జనం మీకు ఇచ్చిన పవర్ ని మీరు సరిగ్గా వినియోగించుకుంటే ఈ సీట్ మీకు ఎప్పుడు ప్రాంత కదని జనాలు సీడింపేసి ఇంట్లో కూర్చొమన్నా హలో అమ్మా నాన్న ఇంకో వరగంట్లో ఇంటికొస్తారు ఆయన కావలసినవన్నీ వండి పెట్టమ్మా రిటైర్మెంట్ స్టేజ్ ఎంజాయ్ చేయాలి కదా మరి ఏటీఎం ఏటీఎం అంటే ఎనీ టైం మధ్యన తాగడం రోజింగ్ అది కూడా ఉంటే వాడు కదా ముప్పై సంవత్సరాలుగా ఈ సెక్రటేరియట్ ని నేను మూడు నిమిషాలు నీ సీట్ లో కూర్చుంటే తట్టుకోలేకపోయావు కదూ ఇదేరా నా అంటే ముప్పై రోజు ఈ సీట్ లో కూర్చుని చూపించు చూద్దాం నన్ను అనలేక మిమ్మల్ని అన్నారు సార్ బాధపడకండి నువ్వేం చేస్తున్నావు ఇక్కడ ఇప్పటి నుంచి మీ పెర్సనల్ పనులన్నీ నేనే చూసుకోవాలి కదా సార్ దానికి వేరే మనిషిని అపాయింట్ చేశాను నువ్వు వెళ్ళొచ్చు సార్ ఈ పీకే బాబుని పీకేశారు సార్ నువ్వేంటి ఇక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ పోస్ట్ అడుగుదాం మావి గారు వెళ్ళండి చాలా మంచి మూడ్ లో ఉన్నాడు ప్రిన్సిపల్ సెక్రటరీ కర్మ చీఫ్ సెక్రటరీ ఇస్తాడు చీనికి సార్ రండి ఓఎస్డి గారు ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీ సార్ నా మీద నమ్మకంతో మీరు పోస్ట్ ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ సార్ పోలీస్ అకాడమీలో అన్నీ సిద్ధంగా ఉన్నాయి సార్ ఓ గుడ్ కమ్ లెట్స్ బావా బావా ఏంటి దిస్ ఇస్ ఆఫీస్ కాల్ మీ సార్ ఓకే సార్ ప్రిన్సిపల్ సెక్రటరీ పోస్ట్ కి రికమెండ్ చేస్తారని వచ్చాను ఈ ఫైల్లో నా డీటెయిల్స్ ఉన్నాయి సార్ ఇప్పుడున్న పోస్ట్ లో డ్యూటీని సరిగ్గా చేయండి లేదా ఆ పోస్టింగ్ కూడా ఊడిపో సార్ ఫోన్ సార్ హలో ఆ నేను ప్రియాని ఎక్స్క్యూజ్ మీ షూర్ సార్ ప్రియా చెప్పు ఏంటి చెప్పేది నేను ఇచ్చిన డ్రెస్ వేసుకున్నావు కదా నా లవ్ కన్ఫర్మ్ అయిందని సంతోషపడ్డాను కానీ ఫోన్ చేస్తే ఇంతకీ నా లవ్ కన్ఫర్మ్ డా లేకపోతే డ్రెస్ బాగుంది కదా అని వేసుకుని తిరుగుతున్నావా ప్రియా ఏంటి ప్రియా అని స్లో మోషన్ లో ఇది నా టెన్షన్ లో చస్తుంటేను టైం లేదు ప్రియా సాయంత్రం మాట్లాడతా అంతేలే టైం ఇక్కడ ఉంటుంది ఆకరికి మైక్ పట్టుకొని వచ్చిన ప్రతి బోడి ముండతో మాట్లాడడానికి మాత్రం టైం ఉంటుంది హా నాకు ఒక్క సెకండ్ ఐ లవ్ యు చెప్పడానికి టైం సాయంత్రం మాట్లాడతాను అన్నాను కదా ఓకే ఓకే సాయంత్రం మీ నోటి నుండి ఐ లవ్ యు అనే మాట తప్ప ఇంకేదైనా వినిపించింది చూమ్ పొట్ట కరెక్ట్ గా ప్రాక్టీస్ చేక్కున రా ఓకే గాడ్ జనసల్యూట్ సలామే కంగ్రాచులేషన్స్ బావ ఏం బాలా గారు మీ ఏసీపీకి ప్రోటోకాల్ తెలియదా సార్ బావా బావ మధ్య రిలేషన్స్ ఇంటి దగ్గర యు మస్ట్ సెల్ యు టు హోమ్ మినిస్టర్ డోంట్ యు నో దట్ సారీ సార్ ఈ పోలీస్ అలా రాపందండి అసలు ఈ వద్దు సొసైటీలో పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో దానికి పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉందో మనం అందరం చూసాం రక్షించే వాళ్లే పోలీసులు అనుకోవాల్సిన పబ్లిక్ ఈ రోజు భక్షించే వాళ్లే పోలీసులు అనుకుంటున్నారు ఏ డిపార్ట్మెంట్ లో అవినీతి పెరగడానికి కారణం మీరే కాదు మేము కూడా అంటే ఈ ప్రభుత్వం కూడా వన్ ఆఫ్ ద రీజన్ మిడిల్ క్లాస్ ను దోచుకునే దొంగ కూడా వేల రూపాయల రీబాక్ స్నైపర్ గన్స్ వాడుతుంటే ఇరవై నాలుగు గంటలు కష్టపడే కానిస్టబుల్ ఇంటికి వెళ్ళడానికి సైకిల్ కూడా లేక రోడ్డులో లిఫ్ట్ లిఫ్టులు దయనీయ పరిస్థితిలో ఉన్నాడు ఇదే ఒక మిలిటరీ వాడికైతే పొద్దున్నే బ్రష్ చేసుకునే టూత్ పేస్ట్ నుంచి రాత్రి నిద్రపోయే ముందు తాగే పాల వరకు అన్ని మిలిటరీ కోటాలో సబ్సిడీ రేట్ లో ప్రొవైడ్ చేస్తుంది గవర్నమెంట్ ఒక మిలిటరీ సోల్జర్ చనిపోతే సకల లాంఛనాలతో దేశం మొత్తం అతనికి సెల్యూట్ చేస్తారు అదే ఒక కాన్స్టబుల్ చనిపోతే కనీసం మున్సిపాలిటీ వాడు కూడా పట్టించుకోడు మీ ప్రాణాల ప్రాణాలు ఎందులో గొప్ప ప్రజలకి కష్టాలు వస్తే కనిపించని దేవుణ్ణి వెతుకుంటూ గుళ్ళోకి వెళ్ళకూడదు పోలీసులు వెతుకుంటూ పోలీస్ స్టేషన్కి రావాలి అదే నా ధ్యేయం అందుకే మిలిటరీ వదులుకుని ఈ పాలిటిక్స్ లోకి వచ్చాను సీఎం నొప్పించి మీకు కొత్త జీవో పాస్ చేస్తాను అందులో నిత్యవసర వస్తువులు సబ్సిడీ రేట్ లో దొరికే మిలిటరీ క్యాంటీన్ లా మీకు కూడా పోలీస్ క్యాంటీన్లు ప్రొవైడ్ చేస్తాను మీ శాలరీ మూడు రెట్లు పెంచుతాను ఎనిమిది గంటల వర్కింగ్ అవర్స్ చేస్తాను నలభై ఐదేళ్లు దాటిన ప్రతి పోలీసుని ఫీల్డ్ వర్క్ నుంచి తప్పించి క్లినికల్ లకు ట్రాన్స్ఫర్ చేస్తాను మీలో ఎవరైనా తప్పు చేసినట్లు తెలిసిందో మీ మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోవడానికి మిలిటరీ కోర్టుల పోలీస్ కంప్లైంట్ అథారిటీ అనే ఒక కమిటీ వేస్తాను తప్పు చేసిన పోలీసులు ఎవరైనా సరే నో అపీల్ ఇమీడియట్లీ సస్పెండ్ నేను హోమ్ మినిస్టర్ గా ఉన్నంత కాలం ఏ క్యాడర్ లో ఉన్న పోలీస్ అయినా సరే ఎవరికి తలవంచాల్సిన అవసరం లేదు ప్రమోషన్ల కోసం ఎవడి కాళ్ళు చేతులు పట్టుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు మెరిట్ ప్రకారం మీకు ప్రమోషన్స్ అవార్డ్స్ రివార్డ్స్ వచ్చేలా ఏర్పాట్లు చేస్తాను న్యాయం అనేది గొప్పవారికి పేదవాళ్ళకి లేదు అని బిక్కు బిక్కుమంటున్న పేద ప్రజలకి మా కండగా పోలీసులు ఉన్నారనే నమ్మకం కలిగించండి మీ డ్యూటీ మీరు కరెక్ట్ గా చేయండి ఎవరు అడ్డొచ్చినా సరే డోంట్

ఎలకాయ వచ్చి గిలక్కాయ మొర ఆయనే మింగలేక కక్కలేక మింగుతున్నాడు నువ్వు తీసుకో అమ్మా చెప్పినా నిజాలు మింగిడి పడవు తాగండి అందరి కళ్ళు నీమేది వచ్చి రాగానే గొడవ నాకేమన్నా సరదానమ్మా వాళ్ళే కదా అనిపించుకుంటున్నారు నీ కోసం అని పాయసం చేశాను ఏంటి అక్కడ మీ అన్నతో సొల్లు ఇక్కడ నేను చేస్తుంటే పక్కన ఉండాలని నీకు తెలీదా ఒడనే వాడిని ఎలా గౌరవించాలో కనీసం మీ అక్కల్ని చూసాను నేర్చుకో అది కాదండి అసలు తప్పు నీదిగా ఎవరితోనూ తిరిగిన దాన్ని చేసుకోవడం నాదితో పిచ్చిగా ఈ క్షణం నుంచి ఇంట్లో ఎవరు చేసిన నిన్ను చంపేస్తా ఒక్క మాట ఈ క్షణం నుంచి అది ఉల్లిపాయలు తరుగుతున్నప్పుడు దాని కంట్లో నీళ్ళు వచ్చినా సరే నీకు పగిలిపోద్ది ఆడదాని కంట్లో కన్నీళ్లు తెప్పించేవాడు మగాడే కొజ్జాతో సమానం మళ్ళీ ఇంకోసారి దాని మీద చెయ్యవనుకో నిన్ను లేపేసి దానికి ఇంకో పెళ్లి చేసి పారేస్తా అంతేకాని గాజులు పగల కొట్టి మూల కూర్చోపెట్ నీది చాలా బ్రాడ్ మైండ్ కదా నాది చాలా మైండ్ డౌటా తిన్నగా కాపురం చేసుకో హలో తర్వాత సంతకం పెడితే ఏమొద్దు చెప్పు ఖజానాలో ఉన్న డబ్బు అంతా అయిపోతే మనం వరల్డ్ బ్యాంకు దగ్గర తెచ్చిన పుంజు చూడు అది కూడా ఖాళీ అయిపోతాయి తొంభై వేల మంది పోలీసులకే కనుక మనం ఈ ఫెసిలిటీ కలగజేస్తే రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది ఎన్జిఓస్ మాకు ఈ ఫెసిలిటీ కావాలంటూ మీ ఇంటి ముందు దుకాణం పెడతారు అప్పుడు కూల తీరిపోతే నీ బొంగరం తిరగడం నా బొంగరం తిరగడం ఆగిపోతా సంతకం ఎలా పెట్టమంటావు మీరు సంతకం పెట్టకపోయినా ఆగిపోతుంది ఆయన నువ్వు ఉండవా ఉండవయ్యా బాబు ఆగోయ్య బాబు నువ్వు రాజీనామా చేస్తే ప్రభుత్వం పడిపోద్ది ఆవేశపడకు ఆడి ఈడు కొట్టుకుంటే ఆటో అరటి నేను సీఎం సీట్ ఇచ్చాను సరే నువ్వు చెప్పినట్టు సంతకం చేస్తారు కానీ నా పదవే గ్యారెంటీ ఉందా అది ఏమన్నా టీవీయా ఫ్రిడ్జ్ ఆ గ్యారంటీ ఇవ్వడానికి ముందు సంతకం పెట్టండి సార్ పెట్టండి అన్నిటికీ గ్యారెంటీ ఉంది నా సీట్ తప్ప రాష్ట్రంలో పోలీసులకు పూర్తి అధికారాలు ఇస్తున్నట్టు హోమ్ మినిస్టర్ ప్రకటించారు పోలీసులకి ఫుల్ పవర్స్ హోమ్ మినిస్టర్

జాతీయ జెండాకు వేరే కలరా సూర్య ఆధ్వర్యంలో హీరోలైన పోలీసులు రాష్ట్రంలో ఎన్ని చూసినా పోలీసులకు ప్రజల దీని నేనంతటికీ కారణమైన హోమ్ మినిస్టర్ కు రాష్ట్రం అంతా ప్రశంసలు ప్లీజ్ తప్పదు లేదు చెప్పు బాబు ఫైర్ పోయేదంట ఒనికింద వదరా అది తీయటం తప్పదు అంటరా మీరు చెప్పు అలా రా ఇంకా రా చెప్పు చెప్పు రె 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 ఏడమా పెద్ద లేడీ జాకెట్ అన్న

కొడరుతో ఏయ్ నేను ఎవరో తెలుసా చెట్పి చెయ్యర్ మని నరికస్తా నువ్వు నీ అవసాలే నా పెట్టుకుంటే ఎవడికైనా కనెక్షన్ కట్ జనరేటర్

తప్పా సార్ ఒక్క నిమిషం సార్ సీఎం గారు రైల్లో ఉన్నారు కంగ్రాట్స్ మైసమ్మ ఇక నుంచి వెనక్కి తిరిగి చూడకు రికమెండేషన్ ఎవరొచ్చినా సరే ఇలాగే ఇరగది హేబిటా